Welcome to A R five T V news. వార్తలు చదువుతుంది మాధురి. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరుమండలం ఈర్నపాడు గ్రామంలో అమనీయ సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే పొద్దుటూరు గ్రామం వైఎస్ఆర్ కాలనీకి చెందిన చెరెడ్డి వెంకట సుబ్బారెడ్డి కుమార్తె సులోచనను ఈర్నపాడు గ్రామం వైఎస్ఆర్సీపీ మండల ప్రముఖ నాయకుడు పిట్టం చిన్న రామసుబ్బారెడ్డి కుమారుడు పిట్టం శ్రీకాంత్ రెడ్డికి ఇచ్చి రెండు వేల పదిహేడు మార్చి పదమూడున ఘనంగా వివాహం జరిపించారు. వివాహ సమయంలో అల్లుడు శ్రీకాంత్ రెడ్డికి సుమారు ముప్పై మూడు లక్షల కట్న కానుకలు సమర్పించుకున్నారు. కొంతకాలం సజావుగా సాగిన ఈ కాపురంకు గుర్తుగా శ్రీకాంత్ రెడ్డి సులోచన దంపతులకు దేవాంశురెడ్డి జన్మించాడు. సజావుగా సాగుతున్న ఈ కాపురం చిన్న చిన్న గొడవలతో మొదలై పిట్టం శ్రీకాంత్ రెడ్డి మానసికంగా సులోచనను వేధిస్తూ హింసిస్తూ ఉండేవారు. ఒకటి రెండు సార్లు తల్లిదండ్రులు పెద్దల సమక్షంలో పంచాయతీ జరిపించి తిరిగి సంసారానికి పంపించారు. అది కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. కొద్ది రోజులకి తిరిగి సులోచన పొద్దుటూరు పుట్టింటికి చేరుకుంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై రెండున పొద్దుటూరు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో పిట్టం శ్రీకాంత్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో కోర్టులో నాలుగు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల ఆరు సెక్షన్ల కింద కోర్టు నందు ట్రయల్ నడుస్తుండగానే పిట్టం శ్రీకాంత్ రెడ్డి కోర్టులో డైవర్స్ రాకుండానే డైవర్స్ వచ్చినట్టుగా ఫోర్జరీ సృష్టించి శ్రీకాంత్ రెడ్డి రెండవ పెళ్లి చేసుకున్నట్టుగా తెలుసుకున్న సులోచన ఈ విషయమే ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు గాను సులోచన తన సోదరుడు హర్షరెడ్డి, తల్లి కుమారుడు దేవంశురెడ్డితో ఈర్నపాడు గ్రామానికి చేరుకున్నారు. అయితే మీరు వస్తున్న విషయం తెలుసుకున్న పిట్టం శ్రీకాంత్ రెడ్డి మరియు రెండవ భార్య పరారయ్యారు. ఈ సందర్భంగా కొద్దిసేపు పిట్టం శ్రీకాంత్ రెడ్డి ఇంటి వద్ద తనకు న్యాయం జరగాలంటూ సులోచన దీక్ష చేపట్టారు. ఇది తెలుసుకున్న బండి ఆత్మకూరు పోలీసులు అక్కడికి చేరుకుని సమస్యను సద్దు మణిగింపజేసేందుకు ప్రయత్నించారు. అయితే ఉగాది పండగ అనంతరం పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ జరిపించి ఒక సెటిల్మెంట్ చేయటకి గాని నిర్ణయించుకున్న వీరు మాట్లాడుకుని అనంతరం వెళ్తుండగా పిట్టం అండ్ శ్రీకాంత్ రెడ్డి పెద్దనాన్న వారి పిల్లలు అందరూ కలిసి మూకుమ్మడిగా సులోచన మరియు సోదరుడు హర్ష, సులోచన తల్లి, సులోచన కొడుకు దేవాంశుపై చెప్పులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. పోలీసులు మీడియా సమావేశంలోనే వారి ఎదురుగా తమపై దాడి చేయడం చాలా దారుణమని సులోచన మరియు తమ్ముడు తల్లి వాపోతున్నారు. పంచాయతీ జరుగుతుండగానే శ్రీకాంత్ రెడ్డి బంధువులైనటువంటి వారు తమపై దాడి చేయడమని దారుణం మీడియాతో భార్య సులోచన అన్నారు. ఈ విషయమై నంద్యాల రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. వివాహ సమయంలో మేము ఇచ్చిన కట్న కానుకలు మాకు తిరిగి ఇప్పించవలసిందిగా బాధితులు కోరారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తగు విచారణలు జరిపించి బాధితులకు న్యాయం చేస్తామని పోలీసులు తెలిపారు.
భార్య భర్తలు.